ఓం సాయిరామ్. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక రాజాతిరాజ యోగిరాజ పరబ్రహ్మ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి భక్తులందరికీ గురువారం శుభాకాంక్షలండి. అందరూ కూడా ఈ రోజు పూజ చేసుకుని ఉంటారని అనుకుంటున్నాను. అలా ఎవరైనా గనక పూజ చేసుకోలేని పక్షంలో ఎవరు కూడా బాధపడాల్సిన అవసరం లేదండి. మీరు ఎలా అయితే ప్రార్థనలు పెడుతూ ఉన్నారో వాళ్ళందరి తరపున కూడా పూజ చేయడం అనేది జరిగింది మన ఇంట్లో. ఆ పూజా విధానాన్ని కూడా నేను ఈరోజు మన వీడియోలో యాడ్ చేశానండి. వీడియోని పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఎప్పుడు కూడా అండి బాబాగారు మనకి ప్రతిరోజు కూడా ఈ రోజు ఇది జరుగుతుంది, ఈరోజు అదృష్టం మనకి కలిసి వస్తుందనో, లేదంటే మన కోరికలు తీరుస్తాననో, అలాగా మనకి ఏ విధంగా అయితే మనకి ఒక సందేశాన్ని పంపిస్తున్నారో అలా ఖచ్చితంగా చేస్తూనే ఉన్నారండి. అందుకు తగిన కొన్ని సంకేతాలను కూడా మనకి ముందుగానే పంపిస్తూ ఉంటారు. ఈరోజు గురువారం అండి. గురువారం నాడు మనకి బాబాగారు ఒక మంచి అదృష్టాన్ని కానీ అనుకున్న కోరికను కానీ తీరుస్తాను అని చెప్పి మనకు ఒక మాట ఇచ్చారండి. ఆ మాట ప్రకారం ఈరోజు బాబా మనకి కోరికను తీరుస్తాను అని చెప్పి చెబుతున్నారు. అలా తీర్చడానికి ముందుగా నీకు కొన్ని సంకేతాలను నేను తెలియజేస్తాను. ఆ సంకేతాలు కనుక నువ్వు తెలుసుకోగలిగితే, అంటే గమనించగలిగితే, ఆ రెండవ నిమిషమే ఆ కోరిక అనేది నీకు తీరినట్టే అని చెప్పి మనకి బాబా తెలియజేస్తున్నారండి. ఇది నేను చెప్పడం కాదండి, నిజంగా ఒక భక్తుడికి బాబా కలలో కనిపించి చెప్పిన విధానం అండి. ఇంకా బాబా ఎందుకు ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారు అనేది మన వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియో చూడండి ఫ్రెండ్స్. ఈరోజు మన ఇంట్లో జరిగిన పూజా విధానం అండి. నిజంగా ఈరోజు అండి చాలా కూడా శక్తివంతమైన ఒక రోజు అని చెప్పవచ్చు. ఈ గురువారం నాడు మనం చేసే ప్రతి కో పూజ కూడా అండి మీ అందరి ప్రార్థనలు తీరతాయి అని అన్నట్టుగానే మనకి సూచనలు మంచిగా కనిపిస్తూ ఉన్నాయండి. అలాగే ఈరోజు కూడా మీ మీరందరూ ఏదైతే ఈ వీడియో చూస్తున్నారో దాంట్లో నిజంగా అండి మనం మనస్ఫూర్తిగా చేసే ఒక్కొక్క కోరిక కూడా ఖచ్చితంగా తీరుతుంది అనడానికి మనకి ఇలాగా ఎలాంటి ఆటంకులు లేకుండా ప్రతి వారము కూడా మనం పూజలు చేయగలుగుతున్నాము అని అంటే అది బాబాగారి ఆశీర్వాదమేనండి. అందుకు మీరు అవునంటారా కాదంటారా కూడా నాకు తెలియచేయండి. అంతేకాకుండా అక్క మీరు పెట్టే పూజ చూస్తేనే నిజంగా ఈరోజు పొద్దున్న లేసి నేను పూజ చేసుకోవాలని అనుకున్నాను, కానీ చేయలేకపోయానక్క. కానీ ఒక నమ్మకం అనేది ఉంది. ఈరోజు మీరు పూజా విధానం నాకు పెడతామయ్యా వీడియోలో పెడతారు కదా, అది చూస్తే చాలు నాకు ఎక్కడ లేని సంతోషం అనేది కలుగుతుందక్క అని. నిజంగా అండి ఎప్పుడు కూడా నేను మన ఇంట్లో మూడు దీపాలు వెలిగిస్తానండి. ఒకటి కామాక్షి అమ్మవారి దీపం, ఇంకొకటి వెండి దీపం, ఇంకొకటి మూడో దీపం ఏమో కుబేర స్వామి దీపం అండి, కుబేరుని దీపం. అంటే మనకి లక్ష్మీ కుబేరుడి గుడిలో ఇచ్చిన దీపం అండి. ఆ దీపారాధన చేస్తే కనుక నిజంగా ఒక మంచి పాజిటివ్ వైబ్రేషన్ అనేది మనకు కల్పిస్తు కల్పిస్తున్నారనమాట. అందువల్ల ఎప్పుడు కూడా గురువారం నాడు గురుహోరా సమయంలో కానీ ఇలాంటి సమయాలలో చేస్తే మంచి జరుగుతుంది.
మీ అందరికీ ఒక మంచి సలహా అండి. మనకు తెలిసిన ఒక గురువు గారు ఉన్నారు. ఆయన ఎలాంటి సమస్యలనైనా అండి, మన ఇంట్లో ఉండే ఒక ప్రేమ, పెళ్ళి, సంతానం, భార్యాభర్తల మధ్య సమస్యలు ఇవన్నీ కూడా అండి, ఏదైనా గొడవలు ఉన్నా కూడా వాళ్ళ మధ్య గొడవలు పోవాలి అని అంటే కనుక మనం పూజలు చేసుకోలేము, పరిహారాలు చేసుకోలేము అని అనుకున్న వాళ్ళు వాళ్ళతో చెబితే వాళ్ళే పరిహారాలు చేసి సమస్యల్ని క్లియర్ చేస్తున్నారండి. ఆయన దగ్గరికి వెళితే అసలు తిరుగుండదు అని కూడా మనం చెప్పవచ్చు అనమాట. ఎంతోమంది మా రిలేషన్స్ కూడా వెళ్ళి అక్కడికి వెళ్ళి కాంటాక్ట్ అయ్యి అక్క మంచి గురువు గారిని పరిచయం చేశారు, మాకు చాలా బాగా జరుగుతున్నాయి అని చెప్పి చాలామంది చెబుతున్నారు. అందువల్ల మీరు కూడా ఈ స్క్రీన్ మీద చూపిస్తున్న నెంబర్కి ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. అంతేకాకుండా అండి, ఎవరు కూడా దేనికి కొంచెం లేట్ అయినా కూడా ఏమీ భయపడాల్సిన అవసరం లేదు. కొంతమందికి పరిహారాలు చేసిన తర్వాత వెంటనే జరుగుతున్నాయండి, కొంతమందికి ఖచ్చితంగా జరుగుతున్నాయి. అక్క మాకు మేము జరగలేదు అని చెప్పి టెన్షన్ పడ్డామక్క, కానీ నిజంగా మీరు చెప్పిన ఆ గురువుగారి దయ వల్ల నిజంగా ఈరోజు మేము చాలా హ్యాపీగా ఉన్నాము అని చెప్పి ఎంతోమంది చెబుతున్నారండి. అందువల్ల నమ్మకంతో ఒక్కసారి ఆయనకి కాల్ చేయండి. ఇంకా బాబాగారు చెప్పబోయే మాటలు ఏంటో విందామండి. సాధారణంగా అండి, బాబా మనకి కోరికలను తీర్చడానికి ముందుగా కొన్ని కొన్ని సంకేతాలని పంపిస్తూ ఉంటారండి. అంటే ఈరోజు గురువారం అండి, రాత్రిలోపు మీకు కూడా అంటే ఒక భక్తుడికి జరిగినట్టుగా మీ జీవితంలో కూడా ఈరోజు ఇలాంటి సంకేతాలు కనుక కనిపిస్తే మీరు బాబా గారిని గుర్తుపట్టగలుగుతారా అనేది కూడా మీరు తెలుసుకోగలిగితే నిజంగా రెండవ నిమిషంలోనే మీ కోరిక తీరినట్టే అని చెప్పి బాబా ఎన్నో రకాల పరీక్షలు పెడుతూ ఉంటారండి. మన కోరికలు తీరాలి అంటే వెంటనే మనం అడగంగానే తీరిపో తీరిపోతే కనుక అటువంటి విషయానికి ఒక మర్యాద అనేది ఉండదు, ఆ కష్టమేంటో తెలీదు అని చెప్పి బాబా మనకి ఇటువంటి చిన్న చిన్న పరీక్షలు పెడుతూ ఉంటారనమాట. ఆ పరీక్షల భక్తుడికి పెట్టిన పరీక్షలు ఏంటి అని అంటే కనుక, ఇలాగే ఒక ఊరిలో అండి ఒక భక్తుడు ఉన్నాడు. ఆ భక్తుడు గోవుల కాపరి అండి. గోవులను కాచుకునే అతను అనమాట. అతను ఆ వ్యాప ఆ పని తప్ప అతనికి ఇంకొక ఇంకొక పని అనేది తెలియదండి. అటువంటి సమయంలో బాబా అతనితో కనపడినట్టుగా కనపడి మాట్లాడుతున్నట్టుగా ఆ ఊరి ప్రజలందరికీ కూడా చెబుతూ ఉంటాడండి. ఈయన ఆ గోవులు కాపరి చెప్తూ ఉంటాడు, ఇలాగా నేను ఈరోజు బాబా కనిపించారు, నాతో నేను మాట్లాడాను అని అంటే అది వాళ్ళు ఎవరు కూడా నమ్మరండి. ఏంటి ఇతను ఇలా మాట్లాడుతున్నాడు, బాబా కనిపించడం ఏంటి అని చెప్పేసి, అవునా సరేలే సరేలే అని చెప్పేసి అతను ముందు మటుకు సరే అంటారు, పక్కకి వెళ్ళి నమ్మరండి. ఆ తర్వాత ఒకరోజు ఏమవుతుంది అని అంటే ఆ గోవులు కాపరి అలాగా ఆ గోవుల్ని కాచుకుంటూ వెళుతూ ఉంటాడండి. అక్కడ దారిలో ఒక అతను కనిపిస్తాడనమాట. అతను కూర్చొని ఏడుస్తూ ఉంటాడండి. చాలా వరకు కూడా బాధపడుతూ బాధతో కష్టంతో ఏడుస్తూ ఉంటాడనమాట. ఆ గోవుల కాపరి అతని దగ్గరికి వెళ్ళి, ఏంటి నాయన ఎందుకు ఏడుస్తున్నావు ఇలాగా అని అడిగినప్పుడు, లేదండి నాకు జీవితం మీద చాలా విరక్తి కలిగింది, బాబా కూడా బాబానే నమ్ముకున్నాను నేను, బాబా అంటే నాకు ఎంతో ఇష్టం, ఆయన కూడా నన్ను చెయ్యొదిలేశారు, ఎన్నో రకాలుగా నాకు ఈ కోరిక తీరుస్తాను అని అన్నారు, కానీ నాకు కోరికలు తీర్చడం లేదు, నాకు మటుకు ఎందుకు ఇలా జరుగుతుంది అని అన్నప్పుడు, లేదు నాయన నీ కోరిక బాబా తీరుస్తున్నాను అని అంటే బాబా ఇచ్చిన మాటని జవదాటే మనిషి కాదు, సత్యానికి కట్టుబడే మనిషి ఆయన, అందువల్ల నీకు కోరికలు తీర్చడానికి బాబా కూడా నీకు ఎన్నో రకాల సంకేతాలు పంపించి ఉండాలి, వాటిల్లో ఒక్క విషయాన్నైనా నువ్వు గమనించగలిగావా అని చెప్పి ఆ గోవుల కాపరి అడుగుతాడండి. ఏమంటున్నావు, నాకు అర్థం కావట్లేదే, ఏం చెప్తున్నారు మీరు అని అన్నప్పుడు, లేదు నాయనా, నీ కోరిక తీరాలి అని అంటే కనుక ప్రతి గురువారము కూడా బాబా అందరి భక్తుల ఇళ్ళకి కూడా వెళతారని, అది వేరే వేరే రూపాలలో వాళ్ళకి పరీక్షలు పెట్టడం కోసమే ఆయన దిగి వస్తారు అనేది ఒక ఐతికంగా చెప్పబడుతుందండి. అది కూడా ఎలాగా అని అంటే కనుక అతనికి ఆ గోవుల కాపరికి జరిగిన విషయాన్ని ఆ వ్యక్తికి చెబుతాడండి. నా విషయంలో కూడా ఇలాగే జరిగింది. నేను ఎప్పుడైతే కనుక బాబాని గ్రహించగలిగానో అప్పటి నుంచి బాబా నాతోనే ఉండిపోయారు, నాకు ఒక దారి చూపించారు, నా కోరిక కూడా తీరింది అని. అది ఎలాగని అంటే కనుక నేను ఆ రోజు పొద్దున్న, ఆ రోజు గురువారం బాబాగారి గుడికి వెళ్ళాను. నేను ఇంతకుముందు కూడా అంతగా బాబాని నమ్మేవాడిని కాదు. ఈరోజు బాబా ఎదురుగుండా నా పక్కనే కూర్చొని మాట్లాడే స్థాయికి నేను బాబా మీద ప్రేమతో ఉన్నాను అని అన్నప్పుడు అతనికి జరిగిన విషయం చెప్తాడండి. ఆ రోజు గురువారం నా కోరికలు తీరటం లేదు అని నేను నీలాగే బాధపడుతూ ఉన్నాను. బాబా నాకు భుజం మీద చేయి చెయ్యి వేసి, లే నాయనా లెగు, లేసి నీ గోవులన్నీ కూడా చూడు ఆకలికి వేడుస్తూ ఉన్నాయి, వెళ్ళి వాటికి ఆకలికి ఏమన్నా పెట్టు అని. అది వెనకాల తిరిగి చూస్తే ఎవరు నాకు భుజం మీద తట్టినట్టుగా అనిపించిందండి. చూస్తే పక్కన ఎవరు లేరనమాట. అప్పుడు గో నిజంగానే ఆ గోవులన్నీ కూడా గడ్డి మేత వేయటం లేట్ అయిపోవడం వల్ల ఆకలేసి అరుస్తూ ఉన్నాయండి. అలాగే అతను వెళ్ళి ఆకలి తీర్చడం కోసం అతనికి తవుడు అన్న అవన్నీ కూడా పశువులకి పెట్టి పెట్టేసి అక్కడ కూర్చుంటాడండి. అయినా మళ్ళీ తిరిగి తిరిగి మళ్ళీ అదే ఆలోచన అండి, ఏంటా నా కష్టాలు ఇలా ఉన్నాయి, ఎందుకు జరగటం లేదా అని. మనకి ఏదో ఒక రకంగా అండి మనం వెళ్ళి ఆ పశువులకు ఉన్న ఆకలి తీర్చాలి అనే ఒక సంకేతాన్ని ఎందుకు పంపిస్తున్నారు, నీ ఆకలి కూడా తీరపోతుంది, నీ కష్టం కూడా తీరపోతుంది అని చెప్పడం కోసం. అది మొదటి రకం సంకేతం అండి. ఇంకొక రకం సంకేతం ఏంటి అని అంటే ఆ రోజు మధ్యాహ్నం ఏమవుతుంది అని అంటే కనుక ఒక ముసలతని రూపంలో అతను భిక్షాటన కోసం అతని ఇంటికి వస్తాడండి. మధ్యాహ్నం అయింది. అమ్మ భిక్షాందేహి, నాకు ఆకలిగా ఉంది, నాకు అన్నం ఎవరైనా ఆకలికి తీర్చండి, అన్నం ఉంటే పెట్టండి అని చెప్పి ఒక ఆయన ముసలాయన నా ఇంటికి వచ్చి ఇలాగా భిక్షాటన అడిగారు. నేను పొద్దున్నుంచి ఏదో పరధ్యానంలో ఉన్నాను, నాకు టెన్షన్గా ఉంది, అంటే ఆందోళన ఉన్నాను, ఏ పని కూడా సరిగ్గా చేసుకోలేకపోతున్నాను, ఆవులను కూడా అంటే గోవులను కూడా సరిగ్గా కాచుకోలేకపోతున్నాను, వాటికి కూడా ఆకలి తీర్చలేకపోతున్నాను. అటువంటి సమయంలో అప్పుడు కూడా బాబా నా భుజం మీద చేయి వేసి వెళ్ళి ఆకలి తీర్చమని చెప్పారు. ఆ రోజు మధ్యాహ్నం ఇలాగా ఒక ముసలాయన రూపంలో భిక్షాటన కోసం వచ్చినప్పుడు నేను ఏదో పరధ్యానంలో అలాగే కూర్చుండిపోయాను. కానీ ఆయన అరిచి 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 వెళ్ళిపోయారండి. నేను అసలు లేచి కూడా రాలేకపోయాను, అసలు గమనించలేకపోయాను. బాబానే మనకి ఇలాంటి పరీక్షలు పెడుతున్నారా, నేను వెళ్ళి అదే ఆ భిక్షాటన కనుక ఆ రోజు వేసి ఉంటే కనుక నా కర్మఫలం ఆ రోజండి కొన్ని కర్మఫలాలు మనల్ని పట్టి పీడిస్తూ ఉంటాయండి. ఆ కష్టం నుంచి తీరాలి అని అంటే కనుక బాబా పెట్టే పరీక్షలకు కూడా ఒక అర్థం అనేది ఉంటుంది. ఆ రోజు కనుక అతను వెళ్ళి భిక్షాటన వేసి ఉంటే నిజంగా ఆ కర్మఫలాలు ఆ విషయం అనేది ఎందువల్ల లేట్ అవుతుంది అనేది కూడా తగ్గి అతనికి త్వరగా జరగడానికి తను ఏదైతే కనుక కోరుకుంటున్నాడో, ఏదైనా ఒక కష్టం నుంచి బయటపడాలని అనుకుంటున్నాడో అది వెంటనే తీరుండేది అని చెప్పేసి అతను అంటున్నాడండి. అలాగే రాత్రి పడుకునేటప్పుడు కూడా నాకు నిద్రపోయే ముందు కూడా నేను ఎప్పుడు కూడా పాలు తాగే అలవాటు ఉంది. ఆ పాలని బాబాగారికి సమర్పించే నేను తాగుతాను. కానీ ఆ రోజు బాబా బాబాకి నేను పెట్టడం మర్చిపోయాను, కానీ నా ఇంట్లో పిల్లవాడు, నాన్న నాకు పాలు కావాలి, నేను పాలు తాగందే నిద్రపోను నాన్న అని నా కొడుకు ఎప్పుడు కూడా పాల కోసం నాకు నన్ను అడిగినవాడు కాదు. కానీ ఆ రోజు పాలు కావాలి అని ప్రత్యేకంగా నా దగ్గరకు వచ్చి అడిగినప్పుడు కూడా బాబానే నాయన నువ్వు నాకు పాలు నాకు ప్రసాదించలేదు, నాకు నైవేద్యంగా పెట్టలేదు, నన్ను అడగలేదు అని చెప్పి అడుగుతున్నారన్న విషయాన్ని కూడా నేను గమనించలేకపోయాను అని అతను ఇలాంటి చిన్న చిన్న విషయాలు కూడా మనకు పరీక్ష పెడుతూ ఉంటారండి. ఈరోజు రాత్రిలోపు మీకు కూడా బాబా పంపించే సంకేతాలని ఒక చిన్న చిన్న విషయాన్ని కూడా మనం గమనించగలిగితే నిజంగా మన జీవితంలో అనుకున్న కోరిక రెండో నిమిషంలోనే తీరుతుంది అనడానికి ఈ సంకేతాలన్నీ కూడా ఒక సాక్షి అండి. అలాగే అతని జీవితంలో, ఆ గోవుల కాపరి జీవితంలో కూడా ఎప్పుడైతే కనుక తెల్లవారుజామున నేను అనుకున్న విషయాలన్నీ కూడా ఒకసారి మనకి ఎప్పుడు కూడా ఆందోళనగా ఉన్నప్పుడు మనకి ఏ విషయం చేస్తున్నామో జ ఆలోచించలేం. అందువల్ల తెల్లారి లేచి నేను కూర్చొని ఆలోచిస్తూ ఉన్నప్పుడు నా భుజం తట్టింది ఎవరు, నాకు మధ్యాహ్నం ఇలా భిక్షాటన కోసం వచ్చింది ఎవరు, రాత్రి పాలు అడిగింది ఎవరు అని కూడా నేను కూర్చొని ఆలోచించాను చూసారా. అప్పుడు ఎప్పుడైతే నేను ఆలోచించాను, బాబాని నేను కనిపెట్టలేకపోయానే, అయ్యో నా తండ్రి నన్ను వెతుక్కుంటూ వచ్చాడే అని చెప్పి నేను బాధపడుతూ అలా కూర్చున్న సమయాన మళ్ళీ కూడా బాబా నాకు ప్రత్యక్షమయ్యి, తండ్రి నీ కోరిక అనేది నేను తీరుస్తాను, నువ్వు ఆందోళన పడాల్సిన అవసరం లేదు అని చెప్పి బాబా ఇచ్చిన మాట మాటకి ఆయన అతను ఆ గోలుగాపరి అన్న మా విషయం ఏంటి అని అంటే, అయ్యా స్వామి నేను చేసిన తప్పే, మీరు నా కోసం వచ్చారు, నేను గ్రహించలేకపోయాను. ఇప్పుడు నా కోరిక తీరడం అనే దానికంటే మీరు ఎప్పుడూ కూడా నాతో మాట్లాడుతూ నాతో ఉండండి స్వామి అని చెప్పి అడిగిన కోరికని ఆయన తీర్చారండి. నిజంగా ఇది చాలా అద్భుతం అండి. అందువల్ల అప్పటి నుంచి కూడా గోవుల కాపరికి బాబా పక్కనే కూర్చొని మాట్లాడుతున్నట్టుగా అతనికి కనిపిస్తుంది. అందువల్ల మనకి మనం ఎప్పుడు కూడా బాబా ఇంకా మన పక్కనే ఉంటే మన కష్టాలు ఎలా వస్తాయండి. అందువల్ల చూడండి ఫ్రెండ్స్, మనం ఒక కష్టమో రెండు కష్టాలు వచ్చినప్పుడే తీరాలి, తీరిపోతే చాలనుకుంటాం. కానీ ఆ గోవుల కాపరికి చూడండి, ఎప్పుడు బాబా అతని పక్కనే కూర్చోవడం, మాట్లాడడం, అతని కష్టాలే లేకుండా చక్కగా సంతోషంగా ఉండడం, ఇలా ఉండడానికి ఎన్నో అవకాశాలు బాబా మనకు కల్పిస్తూ ఉంటారు. అలాంటి ఒక సంకేతాన్ని ఈరోజు పంపిస్తాను అని అంటున్నారండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నమ్మకాన్ని, ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.